నమస్తే, welcome to B nine news. Jogulamba Gadwal జిల్లా కేంద్రంలో గద్వాల వ్యవసాయ శాఖలో నకిలీ ధృవపత్రాలు పొంది ఉద్యోగాలు పొందిన ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్ కి తరలించిన గద్వాల డీఎస్పీ మొగులయ్య వారి పోలీస్ బృందం. రెండు వేల పదిహేడు సంవత్సరంలో మల్దకల్ మండల కేంద్రంలో నిధులు నిర్వర్తిస్తున్న నరేష్ కుమార్ నకిలీ ధృవపత్రాలతో వ్యవహారం బయటికి పొక్కడంతో వ్యవసాయ అసిస్టెంట్ డైరెక్టర్ ఫిర్యాదు మేరకు తీగలాగితే డొంక కదిలినట్లు ఒక్కొక్కరు నకిలీ ధృవపత్రాలు పొందిన నిందితులు వెలుగులోకి వచ్చారు. అదే కోవలో పెరుమాల నాగరాజు ధృవపత్రాలు పొంది ఉండటం, ఉద్యోగం లేకపోవడం, మధ్యవర్తిగా ఉండే బాలకృష్ణ బయటపడటం, అతను పరారీలో ఉండటంతో పూర్తి సమాచారం బయటకు రాలేదని త్వరలోనే పూర్తి సమాచారం వెల్లడిస్తామని డీఎస్పీ మొగులయ్య మీడియా ముఖంగా తెలిపారు. ఏఈఓ నరేష్ కుమార్, నాగరాజులను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించగా ఒక్కొక్క ధృవపత్రానికి తొంభై వేల నుండి లక్ష ఇరవై వేల రూపాయలు పెట్టి నిందితులు కొనుగోలు చేసినట్లు డీఎస్పీ మొగులయ్య మీడియా ముందు వెల్లడించారు. ఉత్తరప్రదేశ్లోని Faridapur Hazipur university and M D university నుండి అగ్రికల్చర్ డిప్లొమా పట్టాలు పొందినట్లు నిర్ధారణకు రావడం జరిగిందని, విచారణ అనంతరం పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని గద్వాల డీఎస్పీ మొగులయ్య తెలిపారు.
అది
आदमी आपको बोले तो अच्छा रहता होगा, ये भी बैठा बोले तो अच्छा रहता होगा। फेक है, फेक सर्टिफिकेट है वो आप बोले तो।
वो फेक है बोला ना मैं, वो वो थीम ही फेक का, एक केस ही फेक का।
ఒక్క నిమిషం, ఒక్క
ఒకరి తర్వాత ఒకరు తీసుకోండి.
నీకు ఇస్తలే బాబనా.
మీకు పనికి వస్తుందంటే తీసుకోండి, తర్వాత మళ్ళీ ఇబ్బంది కదా మనకి.
మళ్ళీ ఇటు వచ్చి కూర్చుంటాం వెనక, మీ వెనక నిలబడతాం. దాహాన్ని కోరుకున్నాడు తీసుకోపోతే.
బాబా
వెంకటేశ్వర తీస్తున్నాడా?
నేను తీస్తా కదా బాబా, నీకు ఇస్తా కదా.
ఫోటో తీసుకుంటా. ఫ్రంట్ ఫ్రంట్ ఫ్రంట్.
అది
ఇలా
కూర్చో.
గూగుల్ అడుగు తీసుకో, గూగుల్ ఒకటి.
ఫోన్ కిందికి తెస్తే అన్న.
తీస్తా తీస్తా.
ఫోన్ అది కరెక్ట్గా తెస్తావు చూడు.
ఒకరిలో ఒకటి తీయండి.
జరగ సార్.
నాకేం తీస్తున్నా కనబడతలేదు చేయి.
మంచిగా వచ్చిందిలే నీ దాంట్లో.
ఒకరి తర్వాత ఒకటి తీసుకోండి మీరు.
జరుగు.
ఎక్కడ పోయింది?
ఏందన్నా?
ఇస్తాం, ఆయన కూడా ఇస్తాం. మన కింద అయితే ఆయన కూడా.
దాంట్లో నరేష్ ఎవరో మాకు తెలియదు కదా సార్.
అట్లా అంటే
సార్, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి చేసినారు కదా, ఏమన్నా రికవర్ చేస్తారా?
సర్టిఫికేట్ రికవర్ చేసినాం వీళ్ళు ఫేక్ సర్టిఫికేట్.
అట్లా అట్లా చెప్తా చెప్తా.
మీరేం
అన్న, ఫోన్ కింద పెట్టు.
ఏమన్నారు? అదే ఫైవ్ ఇయర్స్ నుంచి గవర్నమెంట్.
ఫైవ్ ఇయర్స్